నుంచి ఇక ఈ మా మధ్యాహ్నం ఒక ఒకటో రెండో ఈటీవీలో చూస్తాం. ఇక మిగిలినన్ని మా తెలుగే.
హ్మ్.
సాయంత్రం పూట కూడా మా టీవీయే.
హ్మ్.
సంతకాయ నుంచి కూడా మోడీ, మరి చిన్ని, ఆఖరికి చిన్ని వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంక అన్నీ ఇప్పుడు పగలంతా కూడా మా టీవీలో చూస్తాం ఇద్దరం.
నీకు అద్దాలు ఉన్నాయి కాబట్టి నాకు ఈ సూదిలో దారం కానరాదు. నేను చూసుకోవాలి.
అద్దాల కానపడకపోతే చూపించుకుంటే ఇస్తారు, ఏముంది.
అదే చూసుకోవాలి.
అవసరమైతే పెట్టుకోవడమే, కళ్ళు బాగొట్టుకునే కన్నా.
అదే అని లేదు, సూది సూదిలో అది కానరాదు దారం వెయ్యాలంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకంత అంటే దాని వేడి వల్ల వచ్చింది మరి దానివల్ల.
అయితే చూపించుకో. వేడనే కదిలే, కొంత ఒక్కోసారి ఒంట్లో రావాల్సి కూడా వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలకే కళ్ళజోళ్ళు, టెన్త్ చదివే పిల్లలకి.
నాకు ఈ పొయ్యి కాడ ఇప్పుడు ఆవిరి సెగ ఉంటుంది.
సెగ కూడా రావచ్చు, రావచ్చు, చెప్పలేము. చూపించుకుంటే నీకు కూడా స్పెట్స్ ఇస్తే అవి పెట్టుకుంటే ఇంకా వేడి అనేది కూడా నీకు కళ్ళకి తగలదు, ఇది ఉంటాయి కాబట్టి.
ఉమ్, ఉమ్. ఆ, ఒకవేళ నా ఎక్కువ సేపు ఉంచితే ఇంకా ఈ కాన్ రాకపోతే ఎట్నే ఉంచితే ప్రాబ్లం అవుతుందా?
ఆ మరి ఇంకా పెరుగుద్ది కదా మసక.
ఉమ్.
ఇప్పుడు మసకగా కనపట్లేదు అంటున్నావు కదా కళ్ళు, దాంట్లో సూదుల దారం కూడా, మరి ఇంక పెరిగిపోయిద్ది, చూపించుకోవాలి.
ఆ, ఆ.
పెరిగితే ఇంకా ఇబ్బంది కదా.
ఆ ఒక్క నెంబర్ వచ్చిందంటే దారం కాని రాలేదంటే
ఆ, నీకు మరి సూదిలో దారం కనపట్లేదంటే చూపించుకోవాలి తప్పనిసరిగా.
ఈ చిన్న అక్షరాలు కూడా కాని రావు.
చూపించుకోవాలి.
ఆ,
చూపించుకో, అదేం పెద్ద జబ్బు కింద లెక్కేం కాదు, తగ్గిపోద్ది.
ఉమ్,
ఏముంది, వాళ్ళు ఆ టెస్ట్ చేసి ఎంత మసకుంది చూసి దాన్ని బట్టి మనకి ఇది ఇస్తారు. ఈ కంటిన్యూ పెట్టుకుంటే తగ్గను కూడా తగ్గుద్ది కొంతమందికి, తగ్గిపోద్ది.
ఆ, అవునా? అదే.
తగ్గిపోయి ఆమ్, మళ్ళీ చూపు బాగా ఇది పెట్టుకోకపోయినా కూడా క్లియర్గా కనపడేటట్టు కూడా వస్తుంది కొంతమందికి.
ఆహా.
ఉమ్.
ఇది ఆడ చేస్తారు.
ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. పొదిలి ఉంది, ఒంగోలు ఉంది. మనం మంచి సారి చూపించుకోవాలంటే ఒంగోలు వెళ్ళాలి.
ఉమ్,
మేము గుంటూరులోనే తెచ్చుకుంటుంటాం, గుంటూరు చూపించి.
ఉమ్,
అంకుల్కి అయితే రెండు కళ్ళు శుక్లాలు అయినాయి, నాకు ఒక్క కన్ను అయింది శుక్లం, ఇంకొక కన్ను ఉంది నాకు.
ఉమ్. చుక్కలు అంటే ఇది కాన్
శుక్లాలు వస్తాయి, ఒక చుక్కలాగా చూపు కడ్డం వస్తాయి.
మన కాన్ రాకపోతే. ఉమ్, ఉమ్,
అది తీసేస్తారు, మనకి చూపిస్తారు, చిన్న బద్దలాగా ఉంటుంది. అది ఆపరేషన్ చేసి, ఆపరేషన్ అంటే ఇది వెనకటాలకి కుట్లు పడేవి, పొయ్యిల కాడికి వెళ్ళొద్దు అది ఇది అనేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు మిషన్లు ఊరికే పేల్చేస్తారంట గన్నుతో, వాళ్ళకి వాళ్ళ దాంట్లో మిషన్లతో మత్తు ఎక్కిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
గుడ్డు మీద ఇక్కడ ఇక్కడ చేస్తారు సూదితో ఇంజక్షన్, పడుకోబెట్టి మత్తు ఎక్కుద్ది.
ఉమ్, ఉమ్,
మాట్లాడుతానే మనకు అన్నీ తెలుస్తానే ఉంటాయి. మొత్తం గుడ్డ కప్పేస్తారు, మొఖానికి ఒక్కటి తప్ప. మొఖానికి కూడా ఇట్ట కట్టి కప్పేసి కళ్ళు ఒక్కటే కనపడుతుంది.
ఉమ్,
అది ఇది వాళ్ళు మాట్లాడుతానే ఉంటాడు డాక్టర్, మనతో చేస్తూ ఉంటారు.
ఉమ్.
నేను ఒకటి చేయించుకున్నా, అంకుల్ రెండు చేయించుకున్నా.
నొప్పి ఏముండదా?
ఇంక తర్వాత నుంచి ఏముండదు. కొద్దిగా అప్పుడు ఆ సూదేసినప్పుడే కొద్దిగా అనిపిస్తది. అంతే ఒక్క నిమిషం.
హ్మ్.
ఇంకేమో మత్తొచ్చేసిద్దక్కడ. ఇంక వాళ్ళు ఏం చేసుకుంటున్నా మనకేమి తెలియదు. పడుకున్నోళ్ళు కబుర్లు చెబుతుంటారు, చేస్తుంటారు.
దాంట్లో సూది గూడా దాంట్లో ముందు వేసి తర్వాత కదా వేసేది.
హ్మ్. ముందు రూమ్‌లో పడుకోబెట్టి బల్ల మీద మనతో కాళ్ళు చేతులు ఇద్దరు పట్టుకుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం ఇట్లా ఇంజెక్షన్ ఏమన్నా అట్ట అంటామేమోనని.
ఆ!
కాళ్ళు ఒకళ్ళు పట్టుకుంటారు, చేతులు ఒకళ్ళు పట్టుకుంటారు.
ఆ!
ఇక్కడ చేస్తారు.
ఆ!
కొంచెం ఒక్క నిమిషం అబ్బా అనిపిస్తది.
లోపల ఇక్కడ పైన?
ఇది ఇక్కడ ఇట్ట ఇట్ట చేస్తారు కింద నుంచి.
ఆ! ఆ! ఆ!
మత్తు వచ్చేసింది.
ఆ!
కన్ను వరకు మత్తు వస్తుంది, మనకు రాదు.
ఆ!
కన్ను బండ మారిపోద్ది వాళ్ళు చేసేదానికి.
ఆ!
ఇంకా ఆ పాట కట్టు కట్టి తీసుకొచ్చి ఏసీ రూమ్‌లో, మామూలుగా రూములు ఉంటాయి ఏసీ రూములు.
తర్వాత నొప్పి ఏముండదా?
ఇంకా టాబ్లెట్లు అవి ఇస్తారు.
ఆ!
రో మూడు పూటలు వేసుకోమని మధ్యాహ్నం నుంచి ఇంటికి పంపించేస్తారు.
ఆ! అప్పుడు ఆ సూది ఏసినప్పుడు కళ్ళలో ముందు వేస్తే మత్తు ఎక్కినట్టు, ఆ సూది పొడిచినప్పుడు నొప్పి ఉండదు కదా!
కొంచెం జస్ట్ ఉంటది. అసలు లేకుండా ఎటుంటది వాళ్ళు ఇంజక్షన్ పొడిచినప్పుడు కొంచెం ఉంటది.
అదే కొంచెమే.
తట్టుకోవాలి దానికి. కొద్దిగా ఉంటది.
ఆ!
అబ్బా అంటాము, అయిపోద్ది. ఏం లేదమ్మా అయిపోయింది అంటారు.
హ్మ్.
అంతే.
అక్కువ ఏమి ఉండదు కదా!
<chuckles> ఆ?
అక్కువ ఏముండదు.
ఆ! ఎక్కువ ఉండదు. తర్వాత కూడా అసలు ఏముండదు. నన్ను అందరైతే గ్యాస్ పొయ్యి కాడికి పోవద్దు ఒక నెల అది ఇది అన్నారా?
హ్మ్.
చేసిన రోజు ఒక్క రోజు ఉండి నేను మరుసనాడు పొద్దున్న లేచి వచ్చేసాం ఈయన్ని తీసుకుని. మా అమ్మాయి బతిలాడింది మా ఏపరాలు ఒక్క వారం ఉండండి అని.
హ్మ్. హ్మ్.
వచ్చిన కాడి నుంచి నేను వంట చేసుకున్నా సిమ్లో పెట్టుకొని.
హ్మ్.
పొయ్యి మీద కూర వేసుకుని మొత్తం డాక్టర్ చెప్పాడు నాకు చేసిన ఆయన, నువ్వు బరువు అక్కడ పెట్టుకోబాకమ్మ నెత్తిన ఒక నెల రెండు నెలలు ఇంకేమైనా చేసుకొని నీ ఇష్టం అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఆయన చెప్పంగా వీళ్ళందరూ ఇందులో గుడ్డు గాడి చెబుతుంటారులే వింటా ఉంటేని మేము మొత్తం చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఆ! గుంటూరులో.
నాకేం ఇబ్బంది రాలా.
గుంటూరులో అన్ని జబ్బులు.
చేయించుకొని వచ్చా ఇక్కడికి. వచ్చి చేసేసుకున్నా పని.
హ్మ్.
నిన్న చేశారు ఇవట్టప్పుడు, ఇవాళ వచ్చేసా.
హ్మ్. హ్మ్.
వచ్చి వచ్చిన కాడి నుంచి పొయ్యి మీద వంట చేసుకున్నా.
గుంటూరులో చేపించావా?
ఆ, గుంటూరులో మంచి హాస్పిటల్.
ఆ! మరే ఇప్పుడు చూపించుకోపోతే ఇంకా ఆపరేషన్ చేయాల్సిందే.
ఇప్పుడు చూపించుకోకపోతే అంటే మసక మసక పెరిగిపోయిద్ది ముందు.
ఆ!
తర్వాత వచ్చే వయసులో మాకొచ్చిన వయసుకి నువ్వు చిన్నదానివే కాబట్టి మాకొచ్చిన వయసుకి శుక్లాలు వస్తాయి.
ఆ! అవును.
మీకు ఇప్పుడే రావు.
హ్మ్.
వయసు అంటే ఎంత ఉంటుంది నీకు?
నాకెంత నలభై నా నలభై ముప్పై ఐదు ఉండదు.
అది ఇది ఇది ఇప్పుడు చూపించుకుంటే మసక తగ్గే వయసు ఇది.
హ్మ్.
మసక తగ్గుతానికి ఇస్తారు వాళ్ళు కళ్ళజోడు. యాభై ఏళ్ళు దాటినాక వస్తాయి శుక్లాలు, ఇప్పుడు రావు. ఇంకా కొంతకాలం.
ముప్పై ఎనిమిది ఉంటాయిలే.
మరి చిన్న వయసు కాబట్టి మీకు ఇప్పుడే రాకపోవచ్చు శుక్లాలు.
హ్మ్.
అది మనం చెప్పలేంలే, చిన్న లేదు పెద్ద లేదు వచ్చేటప్పుడు.
హ్మ్.
నాకు ఇంకొకటుంది. వచ్చే సంవత్సరం రేపు ఎండాకాలం చల్లబడ్డాక గుంటూరులోనే ఇది కూడా చేయించుకుందాం అనుకుంటున్నాను.
హ్మ్. అయితే ఏడ్చుకోవటం గూడా కళ్ళకి ప్రాబ్లమే.
అది చేసిన కాడి నుంచి మాకు మాకు ఆ ఆపరేషన్‌లయి చేసిన కాడి నుంచి ఇప్పుడు ఇది లేకపోయినా నాకు బ్రహ్మాండంగా కనపడుతది అసలు ఇది చూపు గాని, ఈయనకు గూడా శుక్లాలు తీసిన కాడి నుంచి ఇయి లేకపోతే ఇంకా సూపర్‌గా కనపడతాయి ఈ అక్షరాలు గూడా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కాకపోతే పెట్టుకుంటే కొ మనకి బావుంటది సేఫ్టీ అని పెట్టుకుంటాం గానీ, ఈ రోజుల్లో ఎలాంటి రిలేషన్ అయినా, ఎలాంటి బంధమైనా, ఎలాంటి ప్రేమైనా ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలనే ఆలోచన కూడా ఉండదు.
ఆ! ఆ!
మనకన్నీ చక్కగా కనిపిస్తాయి నాకు.
ఇది రాసింది ఎవరు?
నేను ఇప్పుడు సూదిలో దారం గూడా ఎక్కిస్తా.
ఆ!
హ్మ్. అది.
అదేలే తగ్గింది.
నేనే రాసుకుంటా ఉంటా.
హుహు.
నేను పెట్టుకోవడం చాలా సంవత్సరాల నుంచి.
ఏది ఒకసారి చదువు ఏం రాసినావు?
నువ్వు చదువు ఇదిగో.
నాకు రాదు తెలుగు.
ఈ రోజుల్లో ఎలాంటి రిలేషన్ అయినా కొటేషన్‌లు నేను యూట్యూబ్‌లో పెట్టుకుంటున్నాను ఇయన్నీ.
ఆ!
నేను ఇయన్నీ యూట్యూబ్‌లో పెట్టుకోవటానికి.
అదేలే.
ఈ రోజుల్లో ఎలాంటి రిలేషన్ అయినా, అంటే చుట్టరికమైన, ఎలాంటి బంధమైన, ఎలాంటి ప్రేమైనా ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలనే ఆలోచన కూడా మనకు చచ్చిపోద్దంట అవతల మనిషితో.
ఆ! నువ్వు చదువు నాకు అర్థమైద్ది నే హ్మ్. అంతే.
అది.
అదే ఫస్టు నేను ఇంకేం అను అనుకోలే. అందుకనే తెలియలే. లేకపోతే ఎట్టా నువ్వు చదివినా అర్థమవుద్ది.
ఇయన్నీ అయ్యే నేను రోజు రాసి డై పెడతానన్నమాట.
ఆ! హ్మ్.
అది. కష్టంగా ఉన్న ఈ కొన్ని రోజులు దాటితే ఇష్టంగా ఉండే రోజులు ముందు ఉన్నాయని నమ్ముతున్నాను శివయ్య. <chuckles> అది.
హ్మ్.
జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి. అందుకని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలంతే.
ఆ! అంతే. <chuckles> అది.
<laughs> అట్లాంటియన్నీ రాస్తున్నా.
అది మా అదే మంచిదేగా దాంట్లో పంపియాలా మళ్ళీ.
హ్మ్.
హ్మ్.
అది. రోజు అదే పని నాకు ఇదంతా నిండిపోయింది. కొత్తది తెచ్చా మళ్ళీ మొన్న.
హ్మ్.
ఇయన్నీ అయిపోయినాయి. రాసుకొని, రాసుకొని.
మంచి విషయాలేగా.
మంచి ఇయన్నీ చాలా మంచి విషయాలు.
ఆ!
సొంత ఇంటి విలువ అద్దె కట్టేటప్పుడు తెలుస్తుంది. అన్నం విలువ ఆకలి వేసినప్పుడు తెలుస్తుంది.
ఆ!
డబ్బులు విలువ ఉద్యోగం లేనప్పుడు, ప్రేమ విలువ విడిపోయినప్పుడు, మనిషి విలువ దూరమైనప్పుడు, జీవితం విలువ వయసు అయిపోయినప్పుడు.
ఆ! ఆ! అంతే.
ఉన్నప్పుడే వీటి విలువను కాపాడుకోండి.
ఆ!
<giggles>
అంత మంచిగా రాసినవయితే.
మరదే.
ఆ!
<chuckles> హ్మ్. ఇయన్నయ్యే.
హ్మ్. అది నిజమే.
గుర్తుపెట్టుకో, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. నిన్ను చిన్న చూపు చూసిన ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పే రోజంటూ ఒకటొస్తుంది.
హ్మ్.
<giggles> హ్మ్.
అది కూడా నిజమే.
వంద మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహం చేసేవాడు చాలా ప్రమాదకరం. నీ మంచి కోరేవాడిని ఎప్పుడూ దూరం చేసుకోకు.
హ్మ్.
అలాగే నీ చెడు కోరేవారిని ఎప్పుడూ నీ దగ్గరకు రానివ్వకు.
హ్మ్.
నిన్ను స్వార్థంతో పొగిడేవారిని ఎప్పుడూ నమ్మకు.
హ్మ్.
హ్మ్. <chuckles> నువ్వు ఆహా! నువ్వు ఓహో! అంటారు చూడు కొంతమంది.
ఆ!
వాళ్ళని నమ్మకూడదని. ఎప్ మామూలుగా ఉంటే ఏది లేదు.
ఆ! వాళ్ళు తీయగా మాట్లాడని వాళ్ళని నమ్మకూడదు.
హ్మ్.
ఆ!
మరీ ఎక్కిచ్చే వాళ్ళని.
ఆ! ఆ!
మ ముల చెట్టు. <chuckles>
ఎందుకు వాళ్ళు ఏందంటే ద్రోహం చేయాలనే ఆలోచన.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది అన్నమాట. అసలైన స్నేహితుడంటే ఎలా ఉండాడో తెలుసా? మన తప్పును మనకు తెలియజేస్తే అది స్నేహితుడు.
హ్మ్.
ల లక్షణం. స్నేహితుల లక్షణం. ఇప్పుడు నువ్వు ఒక తప్పు చేస్తున్నావు.
హ్మ్.
ఇది పద్ధతి కాదమ్మా అంటే అది స్నేహితుల లక్షణం.
ఆ! ఆ!
అదే తప్పుని ఎదుటి వారికి చెబితే ఇది ఈ అమ్మాయి ఇట్లాంటిది, అట్ట చేస్తుంది, ఇట్ట చేస్తుంది ఎవరికైనా చెబితే అది స్నేహితుడే కావచ్చు గానీ శత్రువుతో సమానం. నువ్వు నేనే నీకు బుద్ధి చెబితే ఒక్క నిమిషంతో అయిపోద్ది. నేను పోయి నీకు చెప్పకుండా పక్కన వాళ్ళకి అది అట్ట చేస్తుంది, ఇట్ట చేస్తుంది అని చెబితే అది శత్రువుతో సమానం అంట.
హ్మ్.
అది. <chuckles>
నిజమే. చిత్రే మరి.
ఆంటీ ఇదిగో ఈ పని చేస్తున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు.
మొహానికి మనకి అంటే ఏం గాదు.
హ్మ్.
వేరే వాళ్ళకి చెప్తే శత్రువే కదా!
ఆ! మళ్ళీ పోయి ఏరే వాళ్ళకి చెప్పడం దానంత దరిద్రం ఇంకోటి లేదంట.
ఆ! హ్మ్.
అదేదో నీకే చెప్పేసి ఇది మంచి పని కాదమ్మా అంటే ఇంటే ఇంటావు, వినకపోతే నువ్వు.
హ్మ్.
ఇంక మనకనవసరం.
ఆ! ఆ!
పక్కనాళ్ళకి చెప్పకూడదు. స్నేహం అనేదా మనిషి స్నేహం కాబట్టి.
అంతే. ఆ!
అది. లక్షణం అట్టుండాలంట మంచి స్నేహం అయితే.
హ్మ్. అంతే.
<laughs> అది. అట్లాంటియన్నీ ద యూట్యూబ్‌లోనే వత్తన్నాయి. అయి మనమేం పుట్టించుకు రాసుకున్నయి కాదు.
హ్మ్.
దీంట్లోనే వస్తుంటాయి. నేను రాసుకుంటుంటా.
మెసేజ్‌లు.
బోలెడొస్తుంటాయి.
ఆ!
వాళ్ళు చెప్తా ఉంటారు. ఈ ఆళ్ళు చెప్పినప్పుడు టక్కున మనం ఇప్పుడు మా చుట్టాల ఒకామె నేను యూట్యూబ్ చేసుకుంటున్నాను తెలిసి కొన్ని కొన్ని పెట్టింది కొటేషన్‌లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న చూసుకొని నేను అయ్యో! చూసుకోలేదే అనుకోని ఆహ్, నేను పొద్దున పొద్దున పెట్టుకున్నా.
హ్మ్. మరి ఇది ఇది నీకు మామూలు ఉద్యోగం కాదే. జీతం లేదు గానీ ఆ!
<laughs> జీతం రావట్లే మరేం చేద్దాం కష్టానికి.
జీతం లేదు కానీ, ఇది మామూలు ఉద్యోగం కాదు కదా!
<laughs>
ఈ ఇంటి చేసే వాళ్ళకి కూడా అంత ఉండదు. <chuckles>
<laughs>
మా ఆయన కూడా నిన్ను పొగుడుతాడు.
ఏమని?
<laughs> అదే ఆంటీ వీడియో బాగా ఆమెకి <clears throat> అది జాయి అలానే బా ఇష్టము.
హ్మ్. చాలా కొటేషన్‌లు పంపించిందామె పొద్దున.
హ్మ్.
నేనయి గూడా పెట్టేసా దీంట్లోనే.
హ్మ్.
మా చుట్టాలామె ఒకామె మంచి మంచియి పెట్టింది.
హ్మ్. మొన్న
జరిగిపోయిన కాలం తిరిగి రమ్మంటే రాదంట.
ఆ!
రా మ జరగబోయే భవిష్యత్తు మనం ఏంటి జరుగుద్దో చెప్పలేమంట.
చెప్పలేము.
ఇప్పుడు ప్రస్తుతం జరిగేదే మనం ఆహ్వాదిస్తూ చేసుకోవాలి అని.
ఆ! అంతే.
<chuckles> ఆ!
జాగ్రత్త.
అది.
అదే ఆ రోజు చెల్లు బాగా చెప్తున్నావు కదా నీలమ్మ కాడ.
ఆ!
బండి తీసుకొని వచ్చింది చూడు ఆ రోజు అంటున్నా.
హ్మ్. అవును.
హ్మ్.
<chuckles> తేజ వాళ్ళున్నంత వరకు ఆ అబ్బాయే చూస్తాడు.
హ్మ్.
ఏదైనా ఫోన్‌లో చెప్పేదైతే కూడా అమ్మమ్మ అదెట్టా, ఇదెట్టా పెట్టు అని చూపిస్తాడు.
హ్మ్.
తెలియనప్పుడు అంటాడు పక్కన రాజస్థాన్ వాళ్ళ అమ్మాయి దగ్గరికెళ్ళి అమ్మమ్మ నీకు అర్థం కాకపోతే నాకు ఫోను చేయి అక్కడి నుంచి నేను అమ్మాయికి చెబుతాను అంటాడు.
హ్మ్.
పద్ధతిగా ఉంటాడు. <chuckles> పిల్లలు బంగారం అంటాడు.
ఆ! వాళ్ళు ఇద్దరు. హ్మ్.
ఈ కాలం పిల్లలు కాదు.
హ్మ్.
<giggles> ఆ తల్లి చేసుకున్న అదృష్టం వాళ్ళు పుట్టడం.
మంచోళ్ళు ఎవరికైనా. ఆ! తల్లి చేసుకున్న అదృష్టం.
అసలు ఎంత బాగా.
మరే ఎవరికైనా నాలుగు మాటలు చదువుకోని వాళ్ళు కానీ, స ఆడపిల్లలు కానీ మంచి నాలుగు మాటలు చెప్పాలంటే నాలుగు మాటలు మంచిగానే చెప్తారు కానీ, అది నేర్పిద్దామని, ఇది చెప్తామని అది ఏం లేవు ఆ పిల్లోళ్ళ కాడ.
ఛీ! అయి లేవసలు. హ్మ్. అవును.
నేను చెప్తున్నా మురళీన్న కూడా అంతేగా.
<laughs>
మురళీన్న కూడా మాకు.
అందరూ పద్ధతిగా వాళ్ళు.
ఆ!
నేనదే అంటా రామలక్ష్మణులంటే బిడ్డలు నీకేం దిగులు లేదులే అని చెప్తా.
హ్మ్. ఆ!
కష్టాలన్నీ అయిపోయినియి.
ఆమ ఆమె కాడ కొంచెం ఉంది.
ఉంటది.
ఆ!
ఏం చేస్తా? ఉండే ఆరోగ్యం కూడా చెడగొట్టుకుంటది.
ఆ! ఆ!
సరిగ్గా మనిషి కోలుకోదు.
ఆ! ఆమె కాడ ఉంది అన్నీ.
అదే ఆ పిల్లలకి దిగులు.
కానీ ఆళ్ళ ముగ్గురు కాడ లేవు.
లేదు.
హ్మ్.
మంచి మనుషులు.
హ్మ్.
అవును. హ్మ్.
యావ నాకు తెలుసులే.
ఎక్కువ ఏం లేదు.
ఆ!
ఆమె పోయిన దాని గురించి ఆలోచించుకుంటూ ఉంటది. అది పోయింది, ఇది పోయిందని ఇంకంతే ఏమి లేదు అది కూడా.
ఇంకా పోయింది పోయింది కాడ కూడా.
అదే వద్దని చెప్పేదాన్ని నేను ఇక్కడ ఉన్నప్పుడే.
ఆ!
నీ ఆరోగ్యం చెడగొట్టుకొని, ఆ పిల్లల్ని పదేళ్ళు చూసుకోకుండా నీకెందుకు అనేదాన్ని నేను కూడా.
ఆ! హ్మ్. ఆ! ఇప్పుడు ఏం తక్కువ అన్నీ తెచ్చి పెట్టు.
ఉన్నదాన్ని ఇప్పుడు నీకు అసలు పిల్లలు అమ్మ కొంచెం బాలేదంటే అమ్మ కోసం బతుకుతారు వాళ్ళసలు.
హ్మ్. ఆ!
అమ్మ అది ఇది ఎదురు ఎదురు. <chuckles>
ఇప్పుడు ఎవరు వాళ్ళ అమ్మ ఎవరు వచ్చినట్టుంది.
వాళ్ళమ్మ సరస్వతాలమ్మ వచ్చిందేమోలే.
ఆ! ఆ! సరస్వతమ్మ మరి వాళ్ళ అక్కో మరి ఎవరు ఉన్నారు.
వాళ్ళ అక్క బాగుంటది. నాలాగా వయసులో ఉంటది. హైటు, వెయిటు బావుంటది వాళ్ళ అక్కయితే.
హ్మ్. అదే పైన ఒకరోజు నేను ఇంకా అబ్బాయి మాట్లాడిండు కానీ కొడుకు వాళ్ళు ఇద్దరితో ఇంకా మాట్లాడలే. వాళ్ళు బయట రాలే నేను పలకరీలే.
అదేలే అదేలే. ఎవరో మరి నేను కూడా ఎళ్ళలేదులే ఈ మధ్య.
ఆ! వాళ్ళు కూడా పైకి రాలే వచ్చిండ్రా లేదా అని అడగలే. ఆయన మాట్లాడతాడు మురళీనా.
సాయంత్రం పూటేమో ఇక్కడ కోలాటాలు నేర్పుతుంటే అందరం ఏడో పోతున్నాం.
ఆ!
అసలు ఎవ్వరు ఉండట్లే ఇళ్ళ కాడ.
ఆ!
నాలుగున్నర నుంచి ఆరున్నర దాకా నేర్పుతున్నారు.
అయి మైకులో మైకులో నువ్వేనే మా మాట్లాడింది మొన్న?
ఆంజనేయ స్వామి గుడి కాడ. హ్మ్.
నిన్న కాక మొన్న.
నిన్న, నిన్న నేను కూడా కొద్దిగా ఓ స్టెప్ ఏసిటా.
ఆ! అదే ఆంటీయేనా ఆంటీయేనా అని అనుకున్నా.
చాలా మంది ఊళ్ళో మొత్తం వత్తన్నారు ఆడాళ్ళు, మగాళ్ళు.
నిన్న నిన్న కాదు మొన్న. ఆ! ఆ!
తెగొత్తన్నారు చూడటానికి.
చూడటానికి.
ఇక్కడే దగ్గరేగా మేము పోతున్నాం.
ఎవరు ఆ పంతులు చ నేర్పించే?
వేరే పంతులు వస్తున్నాడు నేర్పియటానికి.
ఆ!
భలే చెప్తున్నాడు.
బాగా నేర్పిత్తన్నరయితే.
నేను పెట్టుకున్నా ఒకటో రెండో.
ఆ!
ఒకరోజు అసలు అతన్ని అడిగి.
నీకు వీడియో గూడా ఈజీ అవుద్ది ఆడ.
హ్మ్.
హ్మ్.
అవును. <chuckles>
అయితే బాగుంది.
హ్మ్.
నేర్పటం కూడా బాగా ఆట నేర్పుతున్నారు.
ఆ! చాలా బాగా చెప్తున్నాడు.
ఆ అదే ఒక పిల్లోడు తుంగభద్ర పిల్లోడు అయితే అది వరకి ఒకటి రెండు ఒకటి రెండు ఏమి లేదు.
హ్మ్. ఆ! అంతే ఈ అబ్బాయి కూడా అంతే.
ఆ ఈ తక్కువే.
ఈ అబ్బాయి కూడా ఒకటి రెండు ఒకటి రెండు మూడు స్టెప్పులు కూడా ఏం స్టెప్పులు అనుకుంటున్నావు?
ఆ తక్కువ.
ఒకటి రెండు మూడు అన్నప్పుడు ఒకటి రెండు మూడు. <laughs>
అదే తక్కువే, ఈయన చెప్పేదే తక్కువ. ఇంకా ఈ అబ్బాయి నేర్పించేటప్పుడు ఇంకా రెండు మాటే లేదు.
లేదు లేదు, నువ్వు దగ్గరకు వచ్చి చూసావో లేదో కానీ చాలా కష్టమైనవి చెబుతున్నారు వీళ్ళకి కూడా.
ఆ, ఆ, ఆహా, ఆ.
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. <laughs> ఎందుకు రావచ్చు దగ్గరే సాయంత్రం పూట.
పాటలు ఈయన వస్తుంది గోల పాటలు. ఇంకా మొన్న నైటీలు వేసుకుని ఉన్నా కాబట్టి రాత్రి గుడికి పోయినా చీర కట్టుకున్నా, లేకపోతే నైటీల మీద ఉంటే బయటికి రాను.
ఆ! ఆ! అదేలే అదేలే. <laughs> అవునులే.
ఆ, ఎందుకులే ఇవాళ చీర కట్టుకున్నా వస్తానులే, తర్వాత సంగతి చేస్తా.
హ్మ్. <chuckles> ఆ! రావచ్చు, అందరూ వస్తున్నారు.
ఆ,
అదొక మనకి కాస్త టైం పాసు,
అంతే.
కాసేపు ఇది.
అంతే.
<chuckles> ఆ!
చేసు. నాకు చెట్లు ఒకటి బతకలా ఆంటీ, మందారం చెట్టు ఒకటి ఉన్నది.
ఆ! పండియి మళ్ళీ వానలు బండయి తుంచిస్తాలే.
కనకాంబరాలు కనకాంబరాల అది గులాబీ చెట్టు ఆమెకి హెల్పర్ అన్న భార్యకి ఇచ్చిపోయినా అది బాగానే ఉంది కొంచెం.
హ్మ్.
వాళ్ళు ఐదు రోజులు ఊరికి పోయి.
గులాబా?
ఆ గులాబీ
గులాబీ చెట్టు కొమ్మ తెచ్చిపెట్టావా?
ఆహా, రెండు వందలు పెట్టి తొట్టా చెట్టు చెట్టు తెచ్చా.
కొనుక్కొచ్చావా? కొనుక్కొచ్చావా?
ఆ పూలు బాగా పోస్తున్నాయి, ఐదు ఆరు ఒకేసారి పోస్తున్నాయి.
ఆహా!
ఆ ఆ బాగా పోస్తున్నాయి గులాబు పూలు.
మంచిది అట్టయితే. <laughs> ఈ మాత్రం నీకు మందారాలు మాత్రం ఏముంది, పూట కావాలంటే వర్షం పడ్డ తుంచుకెళ్ళి పెట్టుకుంది వాళ్ళు.
ఆ ఆ, ఒక మందారం అటాటి ఉంది మరి, ఇంత చిన్న చిన్నవి వస్తాయి పూలు.
హ్మ్.
అవి బాగా బుట్టాలు వస్తాయి, అవి గులాబీ పూలు లాగా వస్తాయి. ఆ చెట్టు లేదు నాకు.
అదేం చెట్టు?
ఈ మందారం ఉంది.
ఆ!
ఒకటి ఏమో ఇది లోపల ఇది ఆ, గులాబీ పూలు లాగా ఉంటది.
ఈ మందారం ఉందా?
ఏది?
ఈ పిల్లని చేర్పించకూడదు.
ఆ అది లేదు, అది లేదు.
మరి మరి ఇది ఉందా?
ఇలాంటి గులాబీ పువ్వులాగా ఉండేది.
ఆ
అంటే
ఇదిగో ఇది ఉందా?
ఆ, అది లేదు.
మరి ఇది అది అవతలది ఆ చివరిది.
ఇది ఇది ఉంది.
ఏది?
ఇది
అది ఒంటరెక్క.
ఆ, అటాటిది కావాలా అండి? ఈ ఇటాటిది
ఎట్లాంటిది కావాలి? ఇప్పుడు నేను పెట్టుకుందా?
అటాటిది.
ఆ ఇది నా తల్లాంటిది. అదే రెడ్.
అది అది ఆ, అది దాంట్లో దాంట్లో ఈ మొక్క ఇయ్యి.
అది ఆ చివరిది అది. ఆ చివరిది అది. ఇస్తాలే.
ఆ, వాన పడినప్పుడు.
నీకు ఈసారి వాన పడి ఆ రోజే రా, వాన పడంగానే తుంచిస్తా నేను.
ఆ, చామంతి ఒక రెండు మొక్కలు.
ఆ, సరే సరే తీసుకెళ్ళి వేసుకున్నాను.
ఎందుకంటే ఇప్పుడు వేసిన నీళ్ళు కూడా లేదు, చాలా నీళ్ళు.
ఆ, వర్షం పడ్డ రోజు పెడితే టక్కున బతుకుద్ది.
ఆ, మొన్న కూడా బతికింది. నేను ఆ తల ముందు లేదు, కొంచెం కొంచెం వేసరికి తొట్టి నిండా వచ్చింది.
మీ పిల్లల్ని కూడా చేర్పించకూడదు వదినా. ఓ వదిన, ఓ
నువ్వు ఇచ్చింది మొక్క.
అది
వదినా, మీ పిల్లల్ని కూడా చేర్చకూడదు.
ఏంది? ఏ రోజున ఏంది చెప్పేది నువ్వు?
సోలన్నలో మీ పిల్లలు కూడా చేర్చ.
ఆ, ఎందుకులే, నిన్ననే వచ్చి నువ్వు పిల్లలు కలిసిపోయి ఉన్నారు, వీడియో వీడియోలు చేసి.
ఆ, ఉన్నారు.
ఈ మధ్య లేరుగా, ఈ మధ్య లేరులే, ఊరికి పోయారు.
ఊరికి పోయినాము మేము. ఊరికి పోయినాములే ఈ మధ్య. బంతి చెట్టు ఒకటి ఇవ్వన్నది మా అమ్మాయి.
ఆ తలకాయలు దుంచి ఎత్తుకెళ్తావా?
అంటే మొక్క బతుకుద్దా?
ఆ తలకాయలు దుంచి పెడితే ఇంకా సూపర్ బతుకుద్ది.
బతుకుద్దా?
ఆ,
అదే వాన పడేటప్పుడు తెచ్చిపోతారే ఇప్పుడు.
సరే సరేలే. అయితే తలకాయలు అసలు నేను ఎన్ని పెట్టేదన్న తలకాయలు దుంచి వంద మొక్కలు చేసేదాన్ని ఒక మొక్క నుంచి.
ఆ, ఆ.
తలకాయలు తలకాయలు దుంచి పెడుతుంటే అవి ప్రబలం అయిపోతుంటాయి.
ఎందుకంటే బకెట్లు అన్నీ ఉన్నాయి, మట్టి వేసింది.
వాన పడ్డనాడు తీసుకెళ్తామని.
ఆ, ఒకేసారి తెచ్చిపోతాను.
ఆ, సరే. ఆ చామంతి ఒకటి, ఆ బంతి ఒకటి, మందార కొమ్మలు. హాయ్ చెప్పారు. హాయ్.